నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. Two thousand seventeen Maruti Ertiga V D I hybrid S H V S, ఆరో నెల మ్యానుఫ్యాక్చరింగ్, ఆరో నెల రిజిస్ట్రేషన్, ఫస్ట్ ఓనర్, ఎనభై చిల్లర తిరిగింది. రీడింగ్ ఒరిజినల్, ట్యాంపరింగ్ కాదు. బండ్లే బానట్ నుంచి డిక్కి వరకు ఏ పీస్ రీప్లేస్ కావాలి. వెనకాల డిక్కి ఒకటి డెంటింగ్ పెయింటింగ్ అయింది. ఎనభై ఎనిమిది వేల నాలుగు వందల రెండు కిలోమీటర్ తిరిగింది. రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి. Bluetooth connection, music system, steering controllers ఉంటాయి. నార్మల్ ఏసీ వస్తుంది. Four power windows, power steering, interior నీట్గా ఉంది. సెవెన్ సీటర్, ఏబిఎస్ బ్రేక్ ఉంటుంది. మాన్యువల్ డీజిల్. రెండు వేల పదిహేడు ఆరో నెలల తయారైంది. రెండు వేల పదిహేడు ఆరో నెల రిజిస్ట్రేషన్ అయింది. ముంగట రెండు సిల్ టైర్లు ఉన్నాయి. ఢిల్లీ నెంబర్, ఢిల్లీలో అమ్మకానికి ఉంది సార్. ఇంట్రెస్ట్ ఉంటే ఎప్పుడు నేను కూడా ఇక్కడ ఉన్నా. ఒక్క గ్లాసు కూడా మారలేదు సార్. గ్లాసులన్నీ కంపెనీ ఉన్నాయి. బంపర్ లిప్స్ పెట్టి బండి మొత్తం ఒరిజినల్ ఉంది. ఇప్పుడే కస్టమర్ దగ్గర ఉంది బండి, అమ్మకానికి వచ్చింది. నేను కస్టమర్ దగ్గరికి వచ్చి వీడియో చేస్తున్నా. డీలర్ బండి కాదు సార్. డీలర్ బండి అయితే ఇట్లా ఉండదు, చకచక మెరిపిస్తారు. రోజు దూడ్చుడే ఉంటుంది డీలర్ బండి అయితే. రెండు వేల పదిహేడు Maruti Ertiga V D I S H V S hybrid engine. వెనకాల డిక్కీ ఒక్కటి ఇడిచిపెట్టి బండి మొత్తం ఒరిజినల్ ఉంది బంపర్లతో సహా. ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఢిల్లీ నెంబర్. టూ థౌజండ్ సెవెంటీన్ జూన్లో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, జూన్లోనే రిజిస్ట్రేషన్ అయింది. బండ్లో ఏ పీస్ రీప్లేస్ లేదు సార్. ఎనభై ఎనిమిది వేల నాలుగు వందల రెండు కిలోమీటర్ తిరిగింది. బండికి టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. Steering controllers, normal A C, Bluetooth connection, music system ఉంది. Four power windows, power steering, interior కూడా నీట్గా ఉంది సార్. సీట్ కవర్లు కూడా ఒక్కసారి డ్రై క్లీనింగ్ చేసుకోవాలి బండి. Diesel manual smart hybrid engine ఇది. లీటర్కు పంతొమ్మిది ఇరవై మైలేజ్ ఇస్తుంది. Maruti Ertiga V D I S H V S hybrid engine, Delhi number, first owner. పదిహేడుల ఆరో నెలల తయారైతే ఆరో నెలలనే రిజిస్ట్రేషన్ అయింది. ఇగో డిక్కీ పెయింట్ అయిన దానికి ఇది నిదర్శనం. ఇగో వెనకాల లోపల లైట్ వస్తుంది. లైట్ మీద కూడా కలర్ పడ్డది. అప్రాన్లకి ఏం డ్యామేజ్ లేదు. ఇగో డిక్కీ ఓపెన్ చేసి ఫిట్ చేసిర్రు. వెనకాల డిక్కీ ఒకటి టచ్అప్ అయింది. ఇక బంపర్లు అడగద్దు ఢిల్లీ బండ్లకు. స్టెప్ని ఉందా అంటే ఉంది అంతే. నాలుగిటికి నాలుగు సిల్ టైర్లు ఉన్నాయి సార్. బండి అయితే బాగుంది. వైట్ కలర్. మన దగ్గర డిజి ఎర్టిగలు దొరుకుతలేవు. మొన్న మేము లాస్ట్ ట్రిప్లో ఒకటి ఇదే సేమ్ పదిహేను జెడ్డీఐ తీసుకొచ్చిన, అది సంగారెడ్డి జిల్లా వాళ్ళు తీసుకున్నారు. ఈ బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది. డోర్ ఒరిజినల్, డోర్కి ఎక్కడ బాణ పెట్టలేరు. సౌండ్ వచ్చింది, అందుకే చెక్ చేసిన.
Okay, two thousand seventeen June manufacturing, June registration, Maruti Ertiga V D I. Customer ధర ఆరున్నర లక్షలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. ఇంతకుముందు నేను పొద్దున ఒకటి గ్రే కలర్ పెట్టినా, అది ఆరు లక్షలు చెప్పారు. అది సిక్స్టీన్ మోడల్, ఇది ఆరున్నర లక్షలు. మీకు ఈ రెండు బండ్లలో ఏది కావాలన్నా ఎప్పుడు సార్. ఈ బండికి అయితే నాలుగిటికి నాలుగు సిల్ టైర్లు ఉన్నాయి. ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ఈ నెంబర్ కాల్ చేయరు, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే ఇరవై ఐదు వేలు కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ బండి రావడానికి ఇరవై ఐదు వేలు అయితే, ఈ బండికి పేపర్లకు లక్ష అవుతాయి. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.